Welcome to TBC news. చిన్న చింతకుంట మండల కేంద్రంలోని MS gardens function హాల్లో చిన్న చింతకుంట మండలంకు చెందిన వివిధ గ్రామాల ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ప్రొసీడింగ్స్ పంపిణీ చేసిన దేవరకద్ర ఎమ్మెల్యే జి. మధుసూదన్ రెడ్డి. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదల సొంతింటి కలను సాకారం చేయడమే ఇందిరమ్మ ఇండ్ల లక్ష్యమని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పేరుతో ప్రజలను రెండుసార్లు మోసం చేసిందన్నారు. 10 ఏళ్ల అధికారంలో ఉండి గత ప్రభుత్వం, మాజీ ఎమ్మెల్యే చిన్న చింతకుంట మండల కేంద్రంలో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 15 నెలల కాలంలోనే మొదటి విడతలోనే 65 ఇండ్లను చిన్న చింతకుంట మండలం కేంద్రానికి ఇచ్చామని, చిన్న చింతకుంట మండల వ్యాప్తంగా 503 ఇండ్లను ఇచ్చామని తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసి చిప్ప చేతికిచ్చినా సరే ఇచ్చిన మాట మేరకు ఒక్కొక్కటిగా హామీలను నెరవేరుస్తున్నామన్నారు. అందులో భాగంగా ఇప్పటికే మహిళలకు ఉచిత బస్ ప్రయాణం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 10 లక్షల ఆరోగ్యశ్రీ, 500కే సిలిండర్, 2 లక్షల రుణమాఫీ, 500 బోనస్ సన్నబియ్యం ఇస్తున్నామని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట మేరకు ఈ సంవత్సరం నియోజకవర్గానికి 3500 ఇండ్లను మంజూరు చేసిందని, ఈ ఇండ్ల నిర్మాణాలు పూర్తయిన వెంటనే అదనంగా 1000 ఇండ్లు మంజూరు అవుతాయని పేర్కొన్నారు. ఇల్లు రాలేదని ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, విడతల వారీగా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని తెలియజేశారు. మొదటి విడతలో ఇల్లు మంజూరైన వారు తక్షణమే తమ ఇండ్ల నిర్మాణాలు చేపట్టి పూర్తి చేసుకోవాలన్నారు. నిర్మాణ దశలను బట్టి సకాలంలో బిల్లులు వచ్చేలా చూస్తానని హామీ ఇచ్చారు. అనంతరం చిన్న చింతకుంట మండల కేంద్రంలో చాకెలి సుగుణమ్మ, తెలుగు చింతకాయల బాలమ్మ గార్ల ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలకు నిర్వహించిన భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే జి. మధుసూదన్ రెడ్డి.
ఈరోజు 2 లక్షల లోపున్న రుణాలన్నీ కూడా దాదాపు మన నియోజకవర్గానికి 294 కోట్ల రూపాయలు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 20,000 కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లో వేసి రైతుల రుణాలు మాఫీ చేసింది ఈరోజు మన ప్రజాప్రభుత్వం. అదే కాకుండా ఇప్పుడు కొత్తగా ఇందిరమ్మ ఇల్లు మీకు తెలుసు. టీఆర్ఎస్ వాళ్ళు కేసీఆర్ గారు ఏం చెప్పారు, కాంగ్రెస్ వాళ్ళు అన్ని డబ్బా ఇల్లు కట్టిర్రు, మనం వచ్చినాక మొత్తం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిద్దాము, అత్త బిడ్డలు ఒక దగ్గర, అత్తమ్మ ఒక దగ్గర, గొర్రెలు మేకలు ఒక దగ్గర కట్టిద్దాము, ప్రతి ఊర్లో కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తున్నారు. మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నేను ఒక్క ప్రశ్న అడుగుతున్నా, మీ గ్రామాలల్లా ఒక్క ఊర్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టారని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నా. మీరే సమాధానం చెప్పాలి. కట్టిన తల్లి మీ ఊర్లో ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిరా? ఒక్క ఊర్లో కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టలే. మీరేదో కురుమూర్తిలా కొన్ని ఇల్లు కడితే అవి కూడా పైసలు కమ్ముకున్నారని చెప్పేసి ఆ ఊర్లో ఉన్న చెప్తున్నారు.
గురుమూర్తిలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడితే అవి కూడా పైసలు అమ్ముకున్నారు, పాపం బీదోళ్ళ దగ్గర పైసలు తీసుకొని ఇల్లు ఇచ్చిందని చెప్పేసి ఒక గురుమూర్తిలో మాత్రమే చెప్తారు. ఇప్పటిదాకా మా చైర్మన్ మిత్తితో కలుపుకుంటే 6,000 కోట్లు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈరోజు మనం అధికారంలోకి వచ్చినాక పోయి తీరా చూస్తే ఏమైంది? ఖాళీ కుండలు ఉన్నాయి. అయినా కూడా ఆర్థికంగా రాష్ట్ర పరిస్థితి బాగాలేకపోయినా ఈరోజు ఇప్పటిదాకా చెప్పిన వాళ్ళు ఇచ్చిన మూడు పథకాలతో పాటు మిగతా ఇందిరమ్మ ఇల్లు కానీ, 2 లక్షల లోపు రుణాలు కానీ, రైతులకు ఇస్తున్న మద్దతు ధరతో పాటు బోనస్ కానివ్వండి, అదేవిధంగా రైతు భరోసా పైసలు. నిన్న ఇక్కడ అందరు రైతులు ఉన్నారు, మీరందరూ కూడా రైతులు. రికార్డు స్థాయిలో 9 రోజులలోనే 9,000 కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లలో జమ చేసి రైతు భరోసా పైసలు కూడా రైతులకు ఇవ్వడం జరిగింది. ఎవరు ఇంతకుముందు చేయలే. ఏదైనా రైతు బంధు ఇస్తే నెల రోజులు 2 నెలలు పడుతుండే. అది కూడా ఎప్పుడు సంక్రాంతి పండుగ అప్పుడు లేకుంటే డిసెంబర్ 31 తారీఖు అంటే ముందు ఇస్తే కేసీఆర్ గారు అప్పుడు పైసలు ఇస్తే ఏమైతుండే, మనం చక్కగా వైన్ షాప్లో కురుకుతుంది చేసి విత్తనాలకు ఉపయోగపడతాయి, పంట పెట్టుబడికి ఉపయోగపడుతుందని ప్రభుత్వం 9 రోజులలోనే 9 కోట్ల రూపాయలు జమ చేసి ఈరోజు రైతులను ఆదుకుంటున్న ప్రభుత్వం మన ప్రజా ప్రభుత్వం. ఈరోజు పండించిన వడ్లకు మద్దతు ధరతో పాటు బోనస్ ఇస్తున్న ప్రభుత్వం మన ప్రభుత్వం. ఎక్కడ భారతదేశంలో సన్న వడ్లకు బోనస్ ఇస్తలేరు. ఎక్కడ భారతదేశంలో మన తెలంగాణలో తప్ప వేరే ఏ రాష్ట్రంలో కూడా సన్న బియ్యం ఎవరికి కూడా ఇస్తలేరు. ఈరోజు బీజేపీ వాళ్ళు చెప్పుకుంటున్నారు మా బియ్యము మా కథని. మీ బియ్యం అయితే మరి మీరున్న రాష్ట్రాలలో ఎందుకు ఇస్తలేరు? బీజేపీ కొన్ని రాష్ట్రాలలో అధికారంలో ఉన్నారు కదా, ఆడ ఇస్తున్నారా తల్లి? ఆడ ఇస్తలేరు. అంటే ఈ రోజు మన ప్రభుత్వంలోనే ఇచ్చిన మాట ప్రకారం ఆ రోజు ఎన్నికల్లో ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఈరోజు శాయశక్తుల ప్రయత్నం చేస్తూ ఎక్కడ కూడా ఒక్క రోజు రెస్ట్ తీసుకోకుండా, అక్కడ ముఖ్యమంత్రి కానివ్వండి, ఇక్కడ మేము కానివ్వండి, రెస్ట్ తీసుకోకుండా మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఈరోజు ముందుకు పోతా ఉన్నాం. అలా ఇచ్చిన మాట ఇచ్చిన ఆ మాట నిలబెట్టుకోవాలని ఈరోజు ప్రయత్నం చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి ఈరోజు ఇల్లు తీసుకుంటున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడే మా పీడీ గారు చెప్పింది, నేను మీకు ఒకటే చెప్తా ఉన్నా, ఇండ్లు ఎవరికైతే శాంక్షన్ అయినామో వాళ్ళందరూ కూడా తక్షణమే మీ పనులు మొదలు పెట్టుకోండి. మీరు మంచి రోజు చూసుకొని మీరు రేపు అంటే రేపు, ఎల్లుండి అంటే ఎల్లుండే మీ పనులు మొదలు పెట్టుకోండి. దానికి కొన్ని రూల్స్ ఉంటాయి, అక్కడ ఉన్న పంచాయత్ సెక్రటరీలు మీకు చెప్తారు. ఆ రూల్స్ ప్రకారం మీరు ఇల్లు కట్టుకోండి. కట్టడము మీరు ఎక్కడైతే ఎట్లయితే కడుతున్నారో స్టేజ్ వైజ్ గా మీ అకౌంట్లలో పైసలు డైరెక్ట్ మీ అకౌంట్లలో పడతాయి. అక్కడక్కడ కొన్ని కడుతున్నప్పుడు అకౌంట్ నెంబర్లు అవి తప్పు వస్తున్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. అవి సరి చూసుకొని మీరు అకౌంట్ మీ ఏ రోజు అకౌంట్ లేకపోతే ఇమీడియట్ అకౌంట్ ఓపెన్ చేసుకొని మీరు పని స్టార్ట్ చేసినప్పుడే మీకు ఖచ్చితంగా మీరు ఇల్లు పూర్తి చేసుకోండి, మీకు అకౌంట్లలో డబ్బులు పడతాయి. ఈ రోజు మీకు ఇల్లు పత్రాలు ఇవ్వడానికి మిమ్మల్ని ఇక్కడ పిలిచి మీకు ఈరోజు భోజనం పెడతా ఉన్నాం. మీరు ఇల్లు కంప్లీట్ అయినాక మీ గృహప్రవేశాలు పిలిచి మాకు భోజనం పెట్టాల్సిందిగా మీ అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మీరందరూ కూడా పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తా ఉంది. మిమ్మల్ని అన్ని రకాల కూడా ఆర్థికంగా తీర్చిదిద్దాలి. మహిళలు ఆర్థికంగా బాగుంటే ఆ కుటుంబం బాగుంటది, ఆ ఇంటి యజమానురాలు కూడా మహిళ ఉంటేనే ఆ ఇల్లు బాగుంటుందన్న ఆలోచనతో ఈరోజు మీ అందరు కూడా ఇందిరమ్మ ఇల్లు ఓన్లీ మహిళల పేరు మీదే ఇల్లు ఇస్తున్నాం. మీకు ఇచ్చిన పైసలు కూడా కరెక్ట్ ఖర్చు పెడతారన్న ఆలోచనతోనే ఈరోజు మహిళలకు అవకాశం ఇస్తున్నాం. ముఖ్యంగా మీరందరూ కూడా చాలా మహిళా సంఘాలలో ఉండొచ్చు. ఇప్పటికే మనం వచ్చిన తర్వాత దాదాపు 22,000 కోట్లు వడ్డీ లేని రుణాలు మహిళలకు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మహిళలకు ఇంకా వాళ్ళ ఆర్థికంగా ఉన్నతంగా ఉండాలని సోలార్ యూనిట్లు పెట్టుకోవడానికి ప్రభుత్వం ప్రోత్సహిస్తా ఉంది. అదేవిధంగా ఆర్టీసీ బస్సు మండలానికి ఒక మహిళా సంఘానికి ఇచ్చి ఆర్టీసీ బస్సు వాళ్ళతో కొనిచ్చి వాళ్ళ ద్వారానే ప్రభుత్వానికి ఆర్టీసీకి కిరాయికి ఇచ్చి ఆ వచ్చిన డబ్బులు కూడా మహిళలకి చెందే విధంగా ఈరోజు ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. ఎందుకంటే మహిళలు సుభిక్షంగా ఉంటే, మహిళలు మంచిగా ఉంటే ఆ రాజ్యం బాగుండదనే ఆలోచనతో ఈరోజు మహిళలకి ప్రతి విషయంలో కూడా మేము పెద్దపీట వేయాలని ఈ సందర్భంగా మేము అందరం కూడా మీకే మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని మన ముఖ్యమంత్రి గారు అనునిత్యం ప్రయత్నం చేస్తున్నాడు. దాంట్లో భాగంగానే ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఎస్, మీకు ఇవ్వాల్సిన 2500 ఒకటి పెండింగ్ ఉంది. అదేవిధంగా కొందరికి పెన్షన్లు ఇవ్వాలి, అవి పెండింగ్ ఉన్నాయి. తప్పకుండా అవి కూడా రాబోయే రోజుల్లో ఇచ్చి తీరుతాం. ఎందుకంటే ఈరోజు ఒక్క నిమిషం మనం గత పాలకులు చేసిన విషయం.